కడప నగరంలో స్థానిక ఎమ్మెల్యే గారు ఇటీవల కాలంలో పౌర సరఫరాల శాఖలో పాత కార్డుల స్థానంలో నూతన రేషన్ స్మార్ట్ కార్డులను తీసుకొస్తున్నామని చెప్పి వాటిని పంపిణీ చేస్తున్నట్టు ప్రారంభించారు. ఈ 2 రోజుల కాలంలో జరిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీలో అనేక రకాల ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఒక రేషన్ షాప్ డీలర్ దగ్గరికి వెళ్తే తమ రేషన్ కార్డు పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకోవడానికి ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఉదాహరణకి ఎర్రముక్కపల్లిలో గత 4 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి వ్యక్తి, అదే ప్రాంతంలో రేషన్ బియ్యం తీసుకున్నటువంటి వ్యక్తి ఈరోజు స్మార్ట్ కార్డు కోసం అక్కడికి వెళ్తే స్మార్ట్ రేషన్ కార్డు ఇక్కడ కాదు మీది ఉండేది, మీది తిలక్ నగర్లో మ్యాపింగ్ అయ్యింది కాబట్టి మీరు వెళ్ళి అక్కడ పరిశీలన చేసుకోమని చెప్పి అక్కడ రేషన్ షాప్ డీలరు చెప్తా ఉన్నాడు. ఇదే కాకుండా అనేక ఇబ్బందులు రేషన్ స్మార్ట్ కార్డులు తీసుకునే విషయంలో వస్తూ ఉన్నాయి. డీలర్లు ప్రజలు ఎక్కువ మంది రావటం కారణంగా చాలా దుర్భాషలు ఆడేటువంటి పరిస్థితి ఆ షాపుల దగ్గర కనిపిస్తూ ఉంది. ఎక్కువ మంది ప్రజలు అక్కడ పోగుపడుతున్నారు. ఈ గందరగోళానికి రావడానికి రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యమే కారణం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే కడప నగరంలో అటు పౌర సరఫరాల శాఖ దగ్గర, ఇటు తహసీల్దార్ కార్యాలయం దగ్గర, రెండు డిపార్ట్మెంట్ల దగ్గర నిర్దిష్టమైనటువంటి సమాచారం ఉంది. కాబట్టి ఆ సమాచారం ఆధారంగా ప్రతి డీలర్ షాప్ దగ్గర ఈ డీలర్షిప్ పరిధిలో ఇంతమంది పేదలు ఉన్నారు, ఇంతమంది రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారని చెప్పి నోటీస్ బోర్డులో ఒక లిస్టు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా లిస్టు ప్రకటించిన కారణంగా మేము ఏ షాప్ దగ్గరికి వెళ్ళి స్మార్ట్ కార్డు తీసుకొచ్చుకోవాలో అనేటువంటిది గందరగోళం ప్రజానీకంలో ఎదుర్కొంటున్నారు. ఒకసారి అర్థం కాకపోవడం వల్ల వీళ్ళు అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి రేషన్ షాపులు తిరగడానికి వందల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆటోలకు ఇతరత్ర వాటికి ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకోసం మేము ప్రభుత్వానికి అధికారులకి విజ్ఞప్తి ఏంటంటే ఈ రేషన్ కార్డుల స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీలో ఈ సమస్యను పరిష్కారం చేయడానికి ప్రతి రేషన్ షాప్ దగ్గర తక్షణమే ఒక నోటీస్ బోర్డులో లిస్టు ప్రకటన చేయాలి. ఆ రకంగా ప్రజానీకానికి ఇబ్బందులు లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంకొక మాట కూడా రేషన్ షాప్ డీలర్లు చెప్తున్నారు. అదేమంటే కుటుంబ యజమాని మాత్రమే ఇక్కడికి వచ్చి తీసుకోవాలనేటువంటి అభిప్రాయం ఒకరిద్దరు డీలర్లు చెప్తున్నారు. ఇది సరైనది కాదు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి రేషన్ కార్డు హోల్డరు ఆ నలుగురి పేర్లు ఆ కుటుంబంలో ఉంటే నలుగురిలో ఏ ఒక్కరు వచ్చినా కూడా ఆ రేషన్ పంపిణీ జరిగేటట్టుగా చూడాల్సిన బాధ్యత ఆ డీలర్షిప్ యజమాని మీద, దుకాణ యజమాని మీద ఉంది. కానీ అలా కాకుండా ఓనరే రావాలని లేకపోతే యజమాని మాత్రం వస్తేనే మేము ఇస్తామనేటువంటి మాట చెప్తుండడం కరెక్ట్ కాదనేది మేము సిపిఎంగా భావిస్తూ ఉన్నాం. ఈ సమస్యని సర్వరు ఇంకొక ప్రాబ్లం ఏం చెప్తున్నారంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఫింగర్ వేసే క్రమంలో నెట్వర్క్ సమస్య చాలా తీవ్రంగా ముందుకు వస్తూ ఉంది. తీరా ఫింగర్ వేసిన తర్వాత నెట్వర్క్ రాలేదని, లేకపోతే సర్వర్ సక్రమంగా పనిచేయటం లేదనేటువంటి అభిప్రాయంతో మళ్ళీ ప్రజానికాన్ని వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి తీవ్రమైన ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యని అధికార యంత్రాంగం జోక్యం చేసుకోవాలి. తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలి. ప్రజానికాన్ని ఇబ్బందులు లేకుండా చూడాలి. ఈ రేషన్ షాప్ డీలర్ల విధానాల్లో మార్పులు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి కమిషన్ ఇస్తున్నారు, వాళ్ళు ప్రజలకి సేవలు చేస్తున్నారు. ఆ రకమైన పద్ధతిలో ప్రజలకి డీలర్లకి మధ్య సత్సంబంధాలు ఉండేటట్టుగా చూసుకోవాలి తప్ప దుర్భాషలాడడం, ఇబ్బందికరంగా మాట్లాడడం లాంటి పద్ధతులు కూడా మానుకునేలా అధికారులు చర్యలు చేపట్టాలనేది సిపిఎంగా మేము కోరుతున్నాం. ఈరోజు సాయంత్రం లోపల ప్రతి డీలర్ షాప్లో వాళ్ళ యొక్క లిస్టుని ప్రకటించడానికి అధికార యంత్రాంగం సీరియస్గా వ్యవహరించాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే ప్రజానీకాన్ని కలుపుకొని ఆందోళన చేయడానికి కూడా మేము వెనకాడము. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని సమస్యను సానుకూలంగా పరిష్కరించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.